హలో! హాయ్ అండి. మీ Jaini Santoshi collection. ఈరోజు నేను చూపించేది జ్యువెలరీ. ఎన్ని రోజుల నుంచో అడుగుతున్నారు, అక్క శారీసే చూపిస్తున్నావు, జ్యువెలరీ పెట్టట్లేదు, పిక్స్ అన్నా పెట్టండి అంటున్నారు కదా. నాకు పిక్స్ పెట్టడానికి కుదరదు కదా, అందుకే కేవలం వీడియోస్లో ఆర్డర్ అయితే వస్తే అవి అయితే కొరియర్స్ చేసేసుకుంటూ ఉంటున్నాను. ఇది డిజైనర్ పీస్ అండి. చూడండి, నేను చెప్పడం కాదు, మీకే తెలుస్తుంది. దీని ఇయర్ టాప్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చేసాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ కాస్ట్ కూడా చెప్తున్నాను. అండ్ ప్రీమియం క్వాలిటీ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ. చూడండి ఎంత హైఫైగా ఉందో.
మీ ఆడబిడ్డ.
దీని కాస్ట్ తెలుసా అండి మీకు? 699 రూపీస్కి నేనైతే ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. విత్ ప్రైజెస్తోనైతే ఇస్తున్నాను. అండ్ మీకు అర్థమై ఉండొచ్చు ఎంత ప్రీమియం క్వాలిటీ అన్నది. ప్లీజ్ జ్యువెలరీ ఎవరికన్నా అవసరం అవుతుందేమో, అవసరం ఉంటుంది ప్రతి ఒక్కరికి ఇప్పుడైతే. ఎందుకంటే ఏ డ్రెస్సెస్కి ఆ డ్రెస్ సెట్ అయితే వేస్తున్నారు కదా. గోల్డ్ చాలా తక్కువ, ఎందుకంటే ఏమైనా పట్టు శారీస్కి బాగా సెట్ అయిపోతుంది. డిజైనర్ శారీస్కి, డిజైనర్ డ్రెస్సెస్కి, లెహెంగాస్కి అయితే సెట్ అవ్వట్లేదు కదా. ఓకేనా? ఈ పీస్ని మాత్రం వదిలిపెట్టుకోకండి. 6 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ కూడా చెప్పాను. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి, అన్నీ కూడా free shipping. Next one, next beautiful set అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి విక్టోరియా సెట్ అనమాట. సౌండ్ చేయగలరు. చూసారా ఇయర్ టాప్స్ ఎలా ఉన్నాయో? చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అసలు చూస్తుంటేనే ఎంత బాగుందో అనిపిస్తుంది కదా. అండ్ కలర్ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ అండి. మనం pink, sea green, dark colour saris కూడా వేసేయచ్చు. అండ్ ఇప్పుడు మనకి మొత్తం ప్లెయిన్ శారీసే కదా మనకి బయట దొరికేది కూడా. బ్లౌజ్ ఒకటే హైలైట్ అయిపోతుంది కదా. అలాంటి వాటికి ఇలాంటి సింపుల్ సెట్స్ వేసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And Victoria set ear tops కూడా మనకి పెట్టేటట్టే వచ్చాయండి. డిఫరెంట్గా ఏం రాలేదు, సేమ్ యాజ్ టీజ్గా ప్రింటెడ్ డిజైన్ అయితే ఇచ్చేసారు నెక్ లెక్కనే. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ బుక్ చేసేసుకోండి. ప్రీమియం క్వాలిటీ. దీని కాస్ట్ కూడా నేను మీకు చెప్తున్నాను. ఇలా పిక్ దింపేసుకోండి, మీకు కొరియర్ ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. చూసారా, మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నాను జ్యువెలరీని విత్ ప్రైజెస్తోనే అండి. నా వీడియోలో విత్ ప్రైజెస్తోనైతే ఇంపాసిబుల్ కదా. ఇది వచ్చేసి మెహందీ డిజైన్ అండి. ఇది జ్యువెలరీ వచ్చేసి మనకి మంచి వైట్ స్టోన్స్తోనే వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. డబల్ స్టెప్ ఉంది. మనం ఒక సెట్ వేసుకుంటే చాలు. మనం 3/4 అంటే నెక్ కంటే కొంచెం కిందికి వచ్చేస్తుంది చైన్ పెట్టుకుంటే. ఇయర్ టాప్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి. మీకు ప్రైస్ కూడా చెప్తాను. చూడండి, ఇందులో కలర్ ఉందా?
దాంట్లో కలర్ ఉంది చూపి అట్లా ఇది.
ఇందులో కలర్ కూడా ఉందండి. నేను కలర్ కూడా చూపిస్తాను. ఇది 19 ఉంది, కానీ వచ్చేసి మనకి ఇది 1600 రూపీస్కి వస్తుంది. ఇగోండి, ఇందులో కలర్ వచ్చేసి పింక్, పింకే కదా, డార్క్ పింక్ అండి, డార్క్ పింక్,
వైలెట్గా అనిపిస్తుంది, violet colour.
Violet colour లాగా ఉంది. చూసారా ఎంత బాగుందో, ఎవరికైనా సూటబుల్ అయిపోతుంది. ఇయర్ టాప్స్ అన్నీ కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసి లైట్ కలర్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 1600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1600 rupees free shipping. కావాలి అనుకుంటే ఒక పిక్ అయితే దింపేసుకోండి, నేను కూడా దింపేసుకుంటున్నా.
అన్ని చోకరీలే.
నెక్స్ట్ సెట్ చూడండి, ఇది కూడా బాగుంది. కంట అండ్ వైట్ స్టోన్స్తోని కింద ముత్యాలు అండ్ గోల్డ్ బాల్స్తోనైతే ఉంది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో. అండ్ మధ్యలో వచ్చేసి 3 కట్స్ అయితే ఉంటాయి. అంటే మనకి స్టిఫ్గా ఉండకుండా మనం ఎటు మళ్ళీనా కూడా మూమెంట్ అయితే ఉంది నెక్కి. అంటే కట్స్ అంటే ఇక్కడండి, ఇదిగోండి ఇక్కడ ఒక కట్, ఇక్కడ ఒక కట్, ఇక్కడ ఒక కట్ ఉంటుందన్నమాట, స్టిఫ్గా ఉండకుండానా. చూసారా, లక్ష్మీదేవి మధ్యలో ఉంది అండ్ డిఫరెంట్గా ఉంది పీకాక్స్తోనే. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు డ్రెస్ హైలైట్ ఇంకా చేసేసుకోవాలంటే మీ దగ్గర బుట్టాలు ఉంటే పెట్టుకోండి. ఇందులో అయితే సెట్స్ అయితే ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ కూడా చెప్పాలి కదా, మీకు ప్రైస్ చెప్తాను అన్నాను కాబట్టి ఇది ప్రైస్. మీరు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవాలి. విత్ ప్రైజెస్తో చెప్తున్నానంటే తొందరగా సేల్ అయిపోతాయి అన్నమాట. 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పెడుతున్నాను. ఇప్పటి వరకు ఈ రేట్స్తోనే నేనైతే అమ్మలేదు జ్యువెలరీ. అండ్ ఈ శ్రావణ మాసం ఎండింగ్ అయితే వచ్చేసింది, అందుకనే జ్యువెలరీ వీడియో ఒక్కటి కూడా తీయలేదు అని చెప్పేసి తీసేస్తున్నాను. జ్యువెలరీ స్టాక్ అయితే చాలా వచ్చినాయి, మంచి సేల్ అయితే అవుతున్నాయి. కానీ ప్రైజెస్తో పెడితే మన సబ్స్క్రైబర్లకి ఇంకా బాగుంటుందనేసి ప్రైజెస్తోనైతే చూపిస్తున్నాను. ఓకేనా, మిస్ అవ్వకండి. ఫ్రీ షిప్పింగ్లోనే ఉంది. క్వాలిటీ అయితే premium quality. Next beautiful set చూడండి. మనకి హ్యాంగింగ్స్ వచ్చేసి రైస్ పల్స్ అండ్ వైలెట్ కలర్లో ఉన్నాయి. చాంద్బాలి సెట్. నాన్నన్నది ఎవరైనా పెట్టొచ్చండి, ఏజ్తో సంబంధం లేదు. మీకు ఇయర్ టాప్స్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు మీ దగ్గర ఉన్న స్టడ్స్ ఏవైనా పెట్టేసుకోవచ్చు. చూసారా రైస్ పల్స్.
రెండు ఉన్నాయి. ఇదా
కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ప్రైజెస్ చెప్తున్నాను కదా, చాలా తక్కువ ప్రైజెస్ అయితే నేనైతే చెప్తున్నానండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది ప్రైస్ 999
మేడం, ఇది తినండి ఒకసారి.
అమ్మా. ఓకేనా అండి. నెక్స్ట్.